ఇంకా దిగిన తర్వాత ఎవరు రమ్మంటే రారు కదా, చాలాసేపు నుంచి ఇంకా రమ్మన్నా ఎవరు రావట్లేదు. ఇంకా బలవంతంగా ఇంకా రండి వెళ్ళిపోదాం అని చెప్పేసి తీసుకొచ్చాం. ఇంకా ఆకలి వేస్తుందని చెప్పి ఇంకా వచ్చిన తర్వాత మళ్ళీ రెయిన్ డ్యాన్స్ స్టార్ట్ అయింది. రెయిన్ డ్యాన్స్కి వెళ్దాం అని చెప్పేసి అనేసి అక్కడికి వెళ్ళాం. వెళ్ళే ప్లేస్ మాత్రం ఎండకి చాలా వేడిగా ఉంది, కాలిపోతుంది. అవి చూడండి నడిచేస్తుంది అవి ఎండలో.
ఏ ఒకసాడే ఒకసాడే ఒక
చూడండి డ్యాన్స్ వేస్తున్నారు అందరూ. ఆ పిల్లడు గుండె ఎలా వేస్తున్నాడు.
రే దగ్గరగా రండి. ఏ బాజీ దాని దగ్గర
బాగానే ఎంజాయ్ చేశారు పిల్లలు అయితే మాత్రం.
ఇక్కడ దగ్గర దగ్గర.
తెగేసేస్తుంది డ్యాన్స్. అందరూ పెద్దవాళ్ళు చిన్నపిల్లలు అందరూ బాగానే ఎంజాయ్ చేశారు.
ఏ మమ్మీ చేత ఏంది, మమ్మీ చేత.
ఇక్కడ నుంచి ఇంకా మళ్ళీ ఫ్రంట్కి వెళ్ళిపోయాం. ఆకలేస్తుంది అన్నారు కదా, ఏదైనా తిన్న తర్వాత చేద్దాం అని చెప్పేసి అనుకున్నాం. ఇక్కడ నుంచి ఇంకా తీసుకెళ్ళిపోయి నెక్స్ట్ రైడ్కి వెళ్దాం.
ఆల్రెడీ చేశాను.
ఓకేనా?
పెట్టావా? అలా పట్టుకో. అందరూ ఇలా పట్టుకోండి, అందరూ ఇలా పట్టుకోండి, మీ ఆరుగురు ఇలా పట్టుకోండి. వెయ్యండి. రండి ఇంకా. ఏయ్.